మంత్రివర్గానికి మంత్రులకి ఇచ్చినటువంటి రేటింగ్లు ఇప్పుడు మీరు చెప్పారు ఉపద్ఘాతంలో మంత్రులకి ఫిబ్రవరి 6, 2025న అప్పుడు ముఖ్యమంత్రి గారు కొన్ని రేటింగ్స్ ఇచ్చారు.
అవును.
అప్పుడు రేటింగ్ లో నెంబర్ 1 ఫారూక్, నెంబర్ 2 దుర్గేష్ గారు, నెంబర్ 3 శ్రీనివాస్ గారు, నెంబర్ 4 నాదెండ్ల మనోహర్ గారు అయితే నెంబర్ 8 లోకేష్ గారు, నెంబర్ 10 పవన్ కళ్యాణ్ గారు, నెంబర్ 6 వచ్చేసి చంద్రబాబు నాయుడు గారు.
6లో చంద్రబాబు గారు ఉన్నారు.
అప్పుడు లాస్ట్ లో ఉన్నదేమో బహుశా నిమ్మల రామానాయుడు గారు అనుకుంటా, లేదా సుభాష్ గారు అప్పుడు ఆ రేటింగ్స్ అప్పుడు సుభాష్ గారు రాస్తూ ఉన్నారు.
సుభాష్ గారు లాస్ట్లో ఉన్నారు. ఎస్. ఆరో స్థానంలో చంద్రబాబు గారు ఉన్నారు అప్పుడు.
ఇప్పుడైతే పూర్తిగా అవునండి, ఇప్పుడైతే పూర్తిగా కంప్లీట్ లిస్ట్ అయితే రాలేదండి. ఏదో కొంచెం ఏదో వచ్చింది బయటికి.
అవును,
దీనిలో చంద్రబాబు నాయుడు రేటింగ్ ఏమి రాలేదు, పవన్ కళ్యాణ్ గారి ర్యాంక్ ఏదో రాలేదు.
రాలేదు.
ఇప్పుడు కొన్ని వచ్చింది. నిమ్మల రామానాయుడు ఫస్ట్ ర్యాంక్ అంటున్నారు, సెకండ్ ర్యాంక్ నారా లోకేష్ అంటున్నారు, థర్డ్ ర్యాంక్ సత్యకుమార్ గారు అంటున్నారు. సో ఇలాగా లాస్ట్ లో ఇంకో లాస్ట్ పయ్యావుల కేశవ్ గారు అంటున్నారు. ఇదైతే పూర్తిగా సమగ్రంగా లేదు, పూర్తి సమాచారం కూడా లేదు.
అచ్చెన్నాయుడు గారు, పయ్యావుల కేశవ్ గారు వాళ్ళ పేర్లు చెప్పారు.
అయితే మనకు వస్తున్న సమాచారం ప్రకారం ఏంటంటే దీనికి ప్రాతిపదిక ఏం తీసుకున్నారు అన్నది ముఖ్యం. ప్రాతిపదిక ఏం తీసుకున్నారు మనకు ఏం వస్తుంది ఏంటంటే ఫైల్ క్లియరెన్స్, అంటే ఫైల్ క్లియర్ చేసి తన డిపార్ట్మెంట్ నుంచి పంపించడం, ఇదే ప్రాతిపదిక.
ఎస్.
ఇదే ప్రాతిపదిక తీసుకుంటే ఇంకా ఫైల్ ఏదొస్తే అది సంతకం పెట్టేసి పంపించేస్తా ఉంటే పని అయిపోయినట్టేనా? ఫైల్ వెళ్ళిపోతే, తన పేషీ నుంచి ఫైల్ వెళ్ళిపోతే ఇంకా సెక్షన్ లో ఎక్కడా ఉండదు, అది డిపార్ట్మెంట్కి వెళ్ళి ఇంప్లిమెంట్ అయిపోతున్నట్టేనా? ఎందుకంటే ఒక ఫైల్ సంతకం పెట్టాక వెళ్ళాక సతీష్ గారు అది ఎక్కడన్నా ఇరుక్కుపోవచ్చు. కొంతమంది దృష్టిలో, నా దృష్టిలో కూడా కేవలం ఫైల్ క్లియరెన్సే కొలమానం అంటే అది సహేతుకం కాదేమో నా అభిప్రాయం. ఎందుకంటే ఒకటి, ఆ డిపార్ట్మెంట్ లో మీరు డిజిటల్ గవర్నెన్స్, డిజిటలైజేషన్ ఎలా చేశారు, అలాగే ఆ డిపార్ట్మెంట్ లో లంచాలు తగ్గిపోయినాయా లేవా, ఆ డిపార్ట్మెంట్ పథకాలు ఏదైతే అనుకుంటో వేగంగా క్షేత్రస్థాయిలో అమలు చేస్తున్నారా లేదా, అలాగే ఆ డిపార్ట్మెంట్ వల్ల రాష్ట్ర జీడిపి వృద్ధిలో ఎంత మేర పెరిగింది ఆ డిపార్ట్మెంట్ వల్ల, లేదు ప్రజలకి అది అన్ని సామాజిక వర్గాలకి ఆ పథకం అందే విధంగా ఆ డిపార్ట్మెంట్ పనిచేసిందా లేదా, అన్ని అది మహిళలు పురుషులని తేడా లేకుండా సామాజిక న్యాయం పాటిస్తూ అందరికి వెళ్ళిందా లేదా, అలాగే ప్రజల యొక్క అభిప్రాయం ఎలా ఉంది, ప్రజల యొక్క అభిప్రాయం పాజిటివ్ గా ఉందా ఎలా ఉంది, ఓవరాల్ గా ఆ శాఖ ఈ యొక్క పథకాన్ని ప్రజలు ఆహ్వానిస్తున్నారా లేదా, లేకపోతే ఏదన్నా విపత్తు వస్తే ఆ విభాగం ఎంత వేగంగా స్పందించింది, ఏదన్నా ఒక సమస్యను ముందుగానే ఊహించి ముందస్తుగా ప్రణాళిక చేసి ఆ విభాగం ఏ రకంగా చురుగ్గా పనిచేసింది, ఇలాగ అనేకమైనటువంటి శాస్త్రీయ కోణాలు తీసుకోవాలి సతీష్ గారు.
ఎస్. ఎస్.
అనేకమైన శాస్త్రీయ కోణాలు తీసుకొని ఆ యొక్క పారామీటర్స్ మీద, ఆ యొక్క కొలబద్ద మీద ఒక శాస్త్రీయ అధ్యయనం చేస్తే దీనికి విలువ ఉంటది. కానీ పై క్లియరెన్స్ చేశారు, రోబోలా రజనీకాంత్ గారు సంతకం పెట్టారు, పంపించేశారు, 1 1 1 2 2 2 అంటే దానివల్ల ఉపయోగం ఎంతవరకు ఉంటుందో నాకైతే డౌట్.